తెలంగాణ ఉద్యమంలో పన్నెండు వందల విద్యార్థులు తెలంగాణ విద్యార్థులను బలిగొన్నది ఈ కాంగ్రెసే. మళ్ళీ అదే దుశ్చర్య మొదలుపెట్టినట్టు బీసీలందరికీ కామారెడ్డి డిక్లరేషన్తో నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ స్థానిక సంస్థల ఇస్తానని చెప్పి అవిటిని మొండి చేయెట్టి అదే పాత పద్ధతిగా అప్పటికంటే కాస్త ఇంకా తగ్గించి రిజర్వేషన్ని ఎలక్షన్ పోవడం వల్ల యావత్తు తెలంగాణలో ఉన్న బీసీ ప్రజలందరూ మనస్తాపానికి చెంది ఇవాళ ఈశ్వరాచారి గారు నిన్న ఆత్మాహుతి చేసుకోవడం బీసీలందరినీ హృదయాలను కదిలించింది. కాంగ్రెస్ నాయకులకు మరోసారి ఖబర్దారు చెప్తున్నాం, మీరు చేసే దుశ్చర్యల వల్ల తెలంగాణ ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ. కానీ నేను తెలంగాణ యువతను అందరినీ చేతులెత్తి దండం పెట్టి కోరుతున్నా, మన ప్రాణాలు మన తల్లిదండ్రుల కష్టాలతో వచ్చినది, మనం పోరాడదాం. మనం నలభై రెండు సా రిజర్వేషన్ సాధించుకునే వరకు ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం. వాని అబ్బ సొమ్ము కాదు ఈ తెలంగాణ, వాని ఇష్టం వచ్చినట్టు రాజ్యాలు రిజర్వేషన్ చేయడానికి. మనం ప్రజలం మన ఓట్లు ఎత్తే వాళ్ళు ఆ కుర్చీలో కూర్చున్నారు. గుర్తుపెట్టుకోవాలి, మన ఓట్లు మన చేతులున్నాయి. ఇవాళ నల్గొండకు పోయి చూసినాం, ఆడ బీసీలు నామినేషన్ వేస్తానంటే భర్తను ఎత్తుకపోతున్నారు. ఇవాళ కిడ్నాప్ చేసి మూత్రం దాగిచ్చిన సంఘటన ఇవాళ చూస్తున్నాం. యాదగిరికి మూత్రం దాగి భార్య నామినేషన్ వేస్తే నామినేషన్ విత్డ్రా చేసుకునే వరకు కిడ్నాప్ చేసి మందులో మూత్రం కలిపి తాగిపిచ్చిన సంస్కృతి ఇవాళ ఆ పాపం కూడా కాంగ్రెసే బాధ్యత తీసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా చెప్తున్నాం, నీ పాలనలో ఏం జరుగుతుందో జర సోయి ఉంటే చూసుకో, ఎంత అరాచకాలు జరుగుతున్నాయో చూసుకో. నువ్వు ఇచ్చిన మాట కట్టుబడి నేను ఇవాళ నలభై రెండు పర్సెంట్ ఇచ్చినాక నేను ఎలక్షన్కి పోతాను. మాటలు తప్పే వ్యక్తిగా నువ్వు చరిత్రలో నిలిచిపోగలుగుతున్నావు. ఇప్పుడు బీసీ ప్రజలందరూ నడుము కట్టుకొని ఇవాళ ఉద్యమానికి ఈ రాబోయే ఎలక్షన్లో, ఈ స్థానిక ఎలక్షన్లో మన సత్తా, బీసీల సత్తా చాటి ప్రతి ఒక్క బీసీని గెలిపించుకొని నలభై రెండు శాతం కాదు, ఏడైతే బీసీ లేనుడో ప్రతి ఒక్క బీసీ బీసీకి ఓటేయాలి. ఇంకోటి మా డిమాండ్, ఈశ్వరయ్య చారికి ఒక కోటి రూపాయలు ఎక్స్గ్రేషియాగా తెలంగాణ ప్రభుత్వం ఇవ్వాల్సిన ఇవ్వాల్సిందే. అది బీసీ ప్రజలందరి డిమాండు. ఇది తక్షణమే ఆలోచించి ఇలాంటి చర్యలు ముందు పోకుండా కట్టడి చేయవలసిన బాధ్యత మీదే. ఎక్కడైతే మీ ఓసీలు, మీ బంధువులు, వారసులు నిలబడ్డక్కడ చెప్పి పక్కకు జరిపించి ఇవాళ బీసీలను గెలిపిస్తేనే కానీ మీరు రాజ్యాధికారంలో ఉంటారు. రాబోయే రోజుల్లో మాత్రం దీనికి చర్యకు ప్రతిచర్య ఉంటుంది. ఖబర్దారీ గవర్నమెంట్.